హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు 12వ PRC 30% అయితే అమలుకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీలైనంత త్వరగా 12వ PRCని అమలు చేయాలని అయితే ఏపీ జేఏసీ అమరావతి మహిళా విభాగం చైర్మన్ అయితే విజయలక్ష్మి మాట్లాడుతూ త్వరలో మహిళా విభాగానికి సంబంధించి జోనల్ స్థాయి సమావేశాలు కూడా నిర్వహించి తద్వారా మహిళా విభాగం పటిష్టకు కృషి చేస్తామని అయితే చెప్పారండి. మహిళా విభాగం రాష్ట్ర చైర్మన్ లక్ష్మి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో కనీస వేతనాలు, పెన్షన్లు కూడా సకాలంలో అందక ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు 2 నెలలుగా 1, 2 తేదీల్లోనే జీతాలు అందుతున్నాయని వరుసగా నారా చంద్రబాబుకి కృతజ్ఞతలు అయితే తెలియజేశారండి. ఇంకా ఆర్టీసీ ఉద్యోగులకి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి పెన్షన్ సౌకర్యం కల్పించలేదని అయితే చెప్పారు. ఇక కోర్టులు వద్దంటున్న డ్రైవర్లతోనే కండక్టర్ ఉద్యోగం కూడా చేయిస్తున్నారని, సర్క్యులర్ నిబంధనలకు విరుద్ధంగా అనాగరికపు శిక్షణ చర్యలు అమలు చేస్తున్నారని చెప్పి వీటన్నింటినీ కూడా ప్రభుత్వం సవరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ముఖ్యంగా 12వ PRCని దసరా సందర్భంగా ఉద్యోగులకి కానుకగా అయితే ప్రకటిస్తానని చెప్పి ఆమె డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. ప్రభుత్వం కూడా ఈ యొక్క 12వ PRCని దసరా కానుకగా అయితే అందించబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.